శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారం అండి. అయితే ఎవరైనా ఈరోజు మీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, మీ పక్కనున్న పిల్లలు కానీ, చిన్నపిల్లలు ఎనిమిదేళ్ల లోపు వాళ్ళు చిన్నపిల్లలు మీ ఇంటికి గనక వస్తే తప్పకుండా వాళ్ళకి బొట్టు పెట్టి పసుపు రాసి తాంబూలం అది ఇవ్వండి, పళ్ళు అవిను. కొంతమంది ప్రత్యేకంగా బట్టలు కొని ఆ చిన్నపిల్లలకి పెడతారు, తీసుకొచ్చి అమ్మవారిగా భావించి బాలా త్రిపుర సుందరిగా. నేను కూడా ఇదివరకు అలా చేశాను. బాలా త్రిపుర సుందరి చాలా పవర్ఫుల్ అవతారం అండి. స్తోత్రరత్నావళి పుస్తకంలో ఉంటుంది బాలా త్రిపుర సుందరి స్తోత్రం. తప్పకుండా అందరూ చదువుకోండి. నేను మీకు అందరికీ చెప్పాను, ఈ తొమ్మిది రోజులు అమ్మవారు చాలా శక్తివంతమైన అవతారాలతో ఉంటుంది. మీకోసం, మీ సంకల్పాల కోసం, మీ కోరికలు ఏమున్నాయో వాటి కోసం కోరుకోండి. తర్వాత నేను చెప్పింది ఎవ్వరూ మర్చిపోద్దు. ఆడవాళ్ళని పసిగుడ్డు నుంచి వృద్ధురాల వరకు సమర చక్కగా కాపాడు తల్లి అని చెప్పి అందరూ కోరుకోండి. వంద మంది కోరుకున్న కోరిక తప్పక తీరుతుంది. వంద పది అలా కాదు, ఏకైక ఒక్కళ్ళు కాకుండా పదులు వందలు వేలు సంఖ్యలో అమ్మవారిని ప్రార్థిస్తే ఆ తల్లి తప్పకుండా మనందరినీ కరుణిస్తుంది. ఆడవాళ్ళని ఈ రాక్షస మోక నుంచి మన మాన సంరక్షణ జరుగుతుంది తప్పకుండా. అందుకని అందరూ ప్రార్థించండి ఆ తల్లిని. తర్వాత నిన్న అనుకోకుండా మా ఇంటికి మాకు తెలిసిన వాళ్ళు వచ్చాడండి. ఒక అబ్బాయి, మాకన్నా చిన్నవాడు, ముప్పై ఐదేళ్ళు అలా ఉంటాయి. కవల పిల్లలు, ఒక పాప, ఇద్దరు అబ్బాయిలు, కవల పిల్లలు, ఒక పాప. ఆ అబ్బాయి వచ్చాడు. ఆ అలవాటే బాగానే మాట్లాడతాం మేము. మేడం గారు అన్నీ యూట్యూబ్లో ఆడవాళ్ళ తరపున మాట్లాడేస్తున్నారు, ఆడవాళ్ళు ఎలా ఉండాలో చెప్తున్నారు, నేను చూస్తూనే ఉన్నాను అన్నీ, మా మగవాళ్ళు అంటే అంత దురభిప్రాయమా మీకు అని నవ్వుతూ అన్నాడు. లేదు, ఎందుకు అలా ఉంటుందండి, అదేం లేదు, ఆడవాళ్ళు ఇంట్లో ఉండిపోతారు కదా, మీ ఆవగేషన్స్ చూసుకోమని, లేకపోతే ఇలా చేస్తూ ఉండమని కొంతమంది నన్ను సలహాలు అడుగుతూ ఉంటారు, ఆ సలహాలు తగ్గట్టు చెప్తానమ్మా, అంతేగాని మీరంటే మాకెందుకు ఉంటుంది అన్నాను.
లోకంలో మంచి ఎలా మంచి చెడ్డ రెండు ఎలా ఉంటాయో స్త్రీ పురుషుల్లో కూడా రాక్షస ప్రవృత్తి కలిగిన ఆడవాళ్ళు కూడా ఉంటారండి. మగవాళ్ళని మీద ఎక్కువ నింద పడిపోతుంది. నిన్న అతను చెప్పింది వింటే చాలా బాధేసింది. అంటే అలాంటి వాళ్ళు ఉంటారని తెలుసు, కానీ ఇంట్లో ఏదైనా రవ్వంత తేడా వచ్చినా, వాళ్ళ తల్లిదండ్రులను చూడవలసి వచ్చినా, లేదా అత ఆ అమ్మాయి అడిగింది తను కొనపోయినా అతని ఆదాయం ఎంతో శక్తి ఎంతో గ్రహించకుండా పిల్లల్ని చావు బాధేస్తుందిటండి. అతను చెప్పుకు బాధపడ్డాడు. వదిలేసి ఎంతసేపు అండి, తీసుకోవచ్చు విడాకులు, కానీ నాకు ఇంకా మెయింటెనెన్స్ ఇచ్చి ఈ పిల్లల్ని చూసుకుని నా తల్లిదండ్రులను చూసుకుని అంత కెపాసిటీ నాకు లేదు. మెయింటెనెన్స్కే పోతే అదొక పక్కన అయితే తల్లితో కూడా పిల్లలకు కొంచెం అలవాటు ఉంది, నాతో అలా ఉన్నా ఆ పిల్లలు ఏమైపోతారు అని నేను. కానీ ఆ పిల్లల్ని అలా చావు బాధేస్తుంటే ఆ అమ్మాయి దా నా వైఫ్ కోరికలు తీర్చలేక నా తల్లిదండ్రులను అలా హీనంగా చూస్తోందని బాధతోనూ అసలు జీవితం అంటేనే విరక్తి వచ్చేస్తుందండి అని చాలా బాధపడ్డాడు. నిజమే, ఆడవాళ్ళు ఎందుకు ఇలా ఉంటున్నారు? అసలు ఆడవాళ్ళు అంటేనే సున్నితత్వానికి ప్రేమకి ప్రతీక. అలాంటిది ఇలా రాక్షసుల్లాగా లంకిణి శంకిణిలాగా అంటారు, అలా ఉంటున్నారు ఏంటని రాత్రంతా చాలాసేపు ఆలోచన అతని సమస్య గురించి. ఏదో తోచిన మా వారు నేను ధైర్యం చెప్పాము, చెప్పి ఇలా ఇలా ఉండమ్మా అలా అని చెప్పాము. కానీ ఆచరణలో అవన్నీ సాధ్యం. కొన్నిటిని వదులుచుకోవడం చాలా కష్టం అండి. అసలు ఏదైనా కూడా జీవితంలో ఆ విషయం మన దగ్గరికి రావడం తొందరగా వచ్చి అతుక్కుపోతుంది, కానీ వా దాని నుంచి వీడు విడ ముందు ఆ విషయం అతుక్కునేటప్పుడు ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ దాని నుంచి విడిపోవడం అన్నది చాలా కష్టం. ఆడవాళ్ళు ఎందుకు అలా ఉంటున్నారో, ఏదో పిల్లల్ని బాధిస్తే ఉద్ధరింపు అనుకుంటారు, తన పిల్లలే కదా వాళ్ళ వాళ్ళే కదా నచ్చుతుంది. వాళ్ళు ఈరోజు నేను చెయ్యెత్తి తిరిగి కొట్టలేకపోవచ్చు, కానీ దీనికి తప్పక ప్రతిఫలం ఉంటుంది. సరే, ఎప్పుడో ప్రతిఫలాలు మూల్యాలు వేరే విషయం, కానీ ప్రజెంట్ అయితే వాళ్ళ అబ్బాయి చాలా బాధపడుతున్నాడు, వాళ్ళు తల్లిదండ్రులు అందరూ కూడాను. ఒకడే కొడుకు అబ్బాయి. ఇది విషయం అండి. నేను చాలా దయచేసి ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మారండి అమ్మా, అలా ఉండద్దు. పిల్లల్ని ఎందుకు అలా బాధేస్తారు? మొగుడు దగ్గర డబ్బు లేకపోతే ఎక్కడి నుంచి తెచ్చి మీకు కొనిపెడతాడు? అప్పులో అన్నీ చేసేసాడు అనుకోండి, అవన్నీ ఒత్తిళ్ళు మీద పడిపోయి చివరికి అనకూడదు, కానీ అతను ఏదైనా చేసుకుంటే ఏమైపోతుంది, కుటుంబం ఏమైపోతుంది? ఆ అమ్మాయి ఈ రోజులో ప్రతి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, చదువుకునే ఉంటున్నారు. ఆ అమ్మాయి ఏ ఉద్యోగం సద్యోగం చేయదు, ఇంట్లో కూర్చుని వీళ్ళని కాల్చుద్దండమే పని. ఆ కుటుంబం ఏమైపోతుంది అతను ఎక్స్ అయిపోయి ఏదైనా చేసుకుంటే? అది కూడా ఆలోచించుకోవాలి.
చాలా బాధ అనిపించింది నాకు. తప్పకుండానమ్మా మీ మగవాళ్ళ గురించి కూడా చెప్తాను అని చెప్పాను. నేను చెప్పినంత మాత్రాన అందరూ మారిపోతారా? ఏదో నేను యూట్యూబ్ చెప్తూ ఉంటాను, నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నా ఛానల్ చూసిన వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు ఏదైనా సలహాగా ఆడవాళ్ళు తీసుకుంటారు, ఉపయోగపడేవి అని చెప్తూ ఉంటాను. కానీ ఇంత గయ్యాళి మనిషి మారిపోతుందా, అంత మంచితనం వచ్చేస్తుందా? కానీ తప్పకుండా నీ తరపున కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను, నీ జీవితం బాగుండాలని అని అతనికి సర్ది చెప్పి పంపించాం. దయచేసి ఆడవాళ్ళు ఎవ్వరూ అలా ఉండకండి. ప్రేమకు ప్రతీకలే కదా ఆడవాళ్ళు. మీ పిల్లల్నే మీరు బాధేసుకోవడం ఏంటి? తా ఇలాంటి వాళ్ళకి తాగొచ్చేసో లేకపోతే పరాయి స్త్రీలతో సంబంధం పెట్టుకున్న స్త్రీ మొగుడో అయితే రచ్చ రచ్చ చేస్తారు. నెమ్మదస్తుడైన మొగుడు ఈ ఆడవాళ్ళకి లోకువే. అయ్యో నాకు మంచి మొగుడు వచ్చాడు, అదృష్టవంతురాల్ని అని మురిసిపోరు. వాడిని ఎలాగా పట్టుకుని కాల్చు తిందామా అని చూస్తారు. ఎప్పుడూ అంతే, లోకంలో నెమ్మదస్తుల మీదే అన్ని బాధ్యతలు పడతాయి, నెమ్మదస్తుల మీదే సూటిపోటి మాటలు వస్తాయి. మంచితనం అన్నది ఒకసారి నాకు మా బాబాయ్ గారు చెప్పారు, మంచితనం అన్నది చేతకానితనంటండి. మంచితనం అన్నది ఏం గొప్ప విషయం, మంచి విషయం కాదు జీ. మంచితనం అన్నది చేతకానితనంగా తీసుకుంటారు అని చెప్పి. అదే ఒక సర్పం కథ ఉంది కదా, ఒక సర్పం అందరినీ కాటేసేస్తూ ఉంటే ఒక దారెమ్మడ వెళ్తుంటే అందరూ భయపడిపోయి ఒక మునీశ్వరుని ఆశ్రయించారు. ఆ మునీశ్వరుడు ఆ సర్పాన్ని తన దగ్గరికి రప్పించుకున్నాడు. నువ్వు ఇలా ఉండడం మంచిది కాదు, అందరినీ అలా నడు నలుగురు నడిచే దారిలో నువ్వు అలా కాటు వేసి అలా ఉండకూడదు, నేను శపిస్తానంటే, మరి నేను ఏం చెయ్యాలి అంటే, నువ్వు మామూలుగా ఉండు, ఏమీ చెయ్యొద్దు, అటు దారిని వెళ్ళి వాళ్ళని వెళ్ళని అని చెప్తే ఆ సర్పం అలాగే పాపం మౌనంగా ఉండి ఎవరిని ఏం చేసేది కాదు. ఈ మనుషులు అది కాటేసేస్తే భయపడిపోయేవారు. అది ఏం చేయకుండా ఉంటే ఈ కుర్రవెధవలు వాళ్ళు రాళ్ళు వేయడం, ఆ సర్పాన్ని హింసించడం జరిగితే తిరిగి ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి తన గోడు చెప్పింది. నిన్ను కాటు వేయొద్దన్నాను కానీ భయపెట్టొద్దని చెప్పలేదు కదా, నువ్వు బుస కొట్టు, ఎవరైనా అటు వస్తున్నప్పుడు కాటు వేయకు, నీ బుసతో వాళ్ళు భయపడతారు, నీ జోలికి ఎవరు రారు అని చెప్పారు. అప్పటి నుంచి ఆ సర్పం బుస కొట్టి భయపెట్టడం నేర్చుకుంది. అందుకని మన అంతరంగం మంచిదే అయినా సరే గంభీరంగా కొంత కోపాన్ని గంభీరాన్ని మనం పులుముకోవడం అన్నది అవసరం అండి. ఎందుకంటారా, మంచిగా నెమ్మదిగా ఉంటే అదేదో అలుసుగా చేతకానితనంలా అనిపిస్తుంది అని చాలామంది అదే బాధపడుతున్నారు. నెమ్మదితనం అసమర్థతనం, అతి మంచితనం అనుకుంటారు. మా వారికి అలాగే చాలామంది ఆయన మొహమాటంగా ఉంటారు డబ్బు విషయంలో, పీడించేసి అలా తీసుకోరు. అందుకని ఇంతే తీసుకో, ఇంకా ఈయనే అసలు తగ్గించి తీసుకుంటారు పోన్లే అని బేరాలు ఆడేస్తూ ఉంటారు. నేను ఇంకో విషయం చెప్పనా అండి, మధ్యతరగతి వాళ్ళు లే కొంచెం లేని వాళ్ళు ఇంత అవుతుందమ్మా ఫీజు ఇది అని చెప్తే వాళ్ళు ఏమడిగారో అది ఖచ్చితంగా తీసుకొచ్చి ఇచ్చేస్తారండి. పాపం పెండింగ్ పెట్టరు, ఏమీ చేయరు. బాగా డబ్బులున్న వాళ్ళు ఉంటారు చూసారో, వాళ్ళు ఎంతెంత బేరాలు ఆడతారో, సరే ఏదో ఒకటి చెయ్యండి అంటారు ఈయన. మంచితనం ఎప్పుడూ చేతకానితనంలాగే కనపడుతుంది అవతల వాళ్ళకి. అందుకని కొంత గంభీరాన్ని మనం పులుముకోవడమే మంచిది, కొంత కోపం కూడా ఉండాలి. ఇగో ఈ అబ్బాయి విషయంలోనూ అంతే, మంచివాడైతే కాల్చు తింటుంది, అదే కాల్చు తినే మొగుడొస్తే ఓ రచ్చ రచ్చ చేసేస్తారు, ఇలాంటి వాడు నా మొగుడు అలాంటి వాడు అని విడాకులు వెళ్ళిపోతున్నారు కదా అందరూను. మంచివాడినేమో ఏడిపించు తింటారు. మొగాళ్ళైనా అంతే, మంచి భార్య వస్తే లోకువ, ఆ భార్య దుర్మార్గురాలే ఇలా కాల్చు తినేదైతే బోరుమని బాబాయ్ అమ్మాయి పడలేకపోతున్నాను అంటారు. ఏమిటో ఈ లోకం అర్థం అవడం లేదు అసలు. అందరూ పరస్పరం ఈ పెళ్ళిళ్ళు అన్నవి తప్పవు, ఏవి తప్పవు, పరస్పరం మంచిగా ఉంచి కుటుంబం నాకు చిన్న చిన్న తేడాలు ఎవరికైనా వస్తాయి, అవి లెక్క కాదు. ఇంతలాగా తల్లిదండ్రులు అత్తగారు మామగారు అంటే వాళ్ళనో పురుగుల్లా చూసి చన్న తన కన్న పిల్లల్నే చావగొట్టేసి పనులు నెరవేర్చుకునేలాగా చేసుకుని అదంతా శాడిజం అంతే, ఒక సైకలాజికల్ ప్రాబ్లం కూడా అయ్యి ఉంటుందని నా ఉద్దేశం. సివిఎల్ నరసింహం గారు అని ఒక పెద్ద యాక్టర్ ఉన్నారు, క్యారెక్టర్ యాక్టర్, ఆయన అడ్వకేట్. మీకు ఎలా చెప్పాలంటే గోదావరి సినిమా ఉంది కదా, అందులో హీరోయిన్ తండ్రి ఆయన, ఆయన వైఫ్ కూడా బయట అడ్వకేట్స్. వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు అందరూ కూడా భార్యాబాధితులేట, పురుషులే ఎక్కువ మంది వస్తారట, వాళ్ళందరూ భార్య వల్ల బాధపడేవాళ్ళట, వాళ్ళందరికీ కూడా ఒక గ్రూప్ కూడా ఉందిట. అలా అంతమంది బాధపడుతున్నారు ఆడవాళ్ళ వల్ల, ఆడవాళ్ళు మగవాళ్ళ వల్ల. ఇవన్నీ ఒక ఎత్తు, ఏదో కుటుంబంలో ఏదో కొట్టుకు చేస్తామంటే చంటి పిల్లల గుంపు దాటితే భయం, ఇవన్నీ రేపులు గొడవ ఎక్కువైపోయింది వయోభేదం లేకుండా. అందుకనే ఈ పది రోజులు కూడా అమ్మని ఒక దీక్షగా అందరూ కూడా పూజించండి. ఇన్ని రోజులు మనం అంత శ్రద్ధగా అనుకోలేదు, మామూలుగా మనం పూజ చేసుకోవడం మన సంకల్పం మన ఇంట్లో విషయాల మీదే తప్ప. కానీ ఇది ఒక దీక్షలాగా అందరూ స్త్రీ సంరక్షణ, మానవ సంరక్షణ కోసం తప్పకుండా ప్రార్థించండి అమ్మవారిని. అమ్మవారు మనకు కరుణిస్తుందని అనుకుంటున్నాను తప్పకుండా. తొమ్మిది రోజులు అమ్మ రౌద్ర అవతారం, పదో రోజు శాంతించి రాజరాజేశ్వరి అవతారం, ఎప్పుడు దుష్ట సంహారం అయిపోయిన తర్వాత. అందుకని మనకు కూడా ఒక మంచి సొల్యూషను, ఒక కఠినమైన చట్టం రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరూ చక్కగా పూజలు అవన్నీ చేసుకోండి.
ఇలాంటి గయ్యాళి వాళ్ళు ఏమైనా ఉంటే మీరు కూడా మారడానికి ప్రయత్నించండి. లేకపోతే వాళ్ళ తరపున కూడా మనమే అనుకుని అలాంటి మగవాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు సుఖంగా ఉండాలి, ఈ రాక్షస ప్రవృత్తి కలిగి ఉన్న స్త్రీలు కూడా మారాలి అని అనుకుంటున్నాం. మరో విధంగా మీరు అనుకోవద్దు. ఆడవాళ్ళ తరపున ఎలా మాట్లాడతామో మగవాళ్ళ తరపున కూడా మంచి ఎక్కడుంటే అక్కడ న్యాయం, ఆడ మగ అని కాదు, న్యాయం ఏదైతే కరెక్టో అదే మనం ఎప్పుడు మాట్లాడుకోవాలండి. ఉంటాను మరి ఫ్రెండ్స్, మీతో చాలా విషయాలు మాట్లాడేశాను కదా, మళ్ళీ మాట్లాడుకుందాం రేపు. మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో అన్నట్టు ముఖ్యమైన విషయం అండి, అందరూ నా నెంబర్ మా అడ అడుగుతున్నారు, మాట్లాడాలమ్మా అర్జెంట్ అమ్మా అంటున్నారు. మీ నెంబరు మెసేజ్లో పెట్టండి, కామెంట్లో పెట్టండి, మీ పేరు పెట్ట మెన్షన్ చేయండి, నేనే కాల్ చేస్తానంటే మళ్ళీ రిప్లై ఉండట్లేదు. అంటే నా నెంబర్ ఇచ్చేసేయాలి నేను ఓపెన్గా, వాళ్ళ నెంబర్ చెప్పమంటే వాళ్ళు చాలా సంతో సంకోచించేస్తున్నారు. మరి ఎందుకో నాకు అర్థం అవడం లేదు. మరి వాళ్ళ నెంబర్ ఇవ్వడానికి వాళ్ళకి అంత సంకోచం అయినప్పుడు నా నెంబర్ కూడా ఓపెన్గా ఇచ్చేస్తే నేను నాకుండే ఇబ్బందులు నాకు ఉంటాయి కదండి, తరచూ ఫోన్స్ అవి వస్తేను. అది విషయం. మీరు మాట్లాడదలుచుకుంటే మీరు కామెంట్ రూపాన్ని చేసినప్పుడు మీ నెంబరు, మీ పేరు మెన్షన్ చేస్తే నేను తప్పకుండా కాల్ చేసి మాట్లాడతాను. ఉంటానండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి తప్పకుండా. అక్కడ మాట్లాడుకుందాం మరి మనం మన ఉద్దేశాలు, అభిప్రాయాలు, ఎవ ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తెలియచేయండి. నా అభిప్రాయం నేను చెప్తాను. అందరికీ మరొక్కసారి శరన్నవత్ర నవరాత్రి శుభాకాంక్షలు. మీ విజయ పన్నాల.